ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ముక్కోటి దేవతల సాక్షిగా అదృష్టం కలిసి రావాలి అంటే ఈ క్షణం శివయ్య పాదం పట్టుకోమ్మా, నీ కష్టాలకు ముగింపు ఈ రోజే అని చెప్పి బాబాగారు ఏదో మనకు తెలియని సందేశాన్ని ఈరోజు మనకు అందిస్తున్నారండి. ఈ సందేశం ద్వారా మన జీవితంలో తెలియకుండానే అనుభవిస్తున్న కష్టం ఏదైనా ఉంటే అది తీర్చి వెళ్ళాలని బాబాగారే స్వయంగా ఈ అదృష్టాన్ని అందిస్తున్నారు. సాక్షాత్తు శివయ్య రూపంలో వచ్చారు. మరి బాబాగారే అనుకుని శివయ్య పాదం పట్టుకుని మీ సమస్యలని చెప్పుకోండి. మీకున్న కష్టం ఇంతటితో అంటే ఈ రోజుటితో అంతం కాబోతున్నాయి. మరి ఆలస్యం చేయకుండా బాబాగారు చెప్పినట్టుగా ముక్కోటి దేవతల సాక్షిగా ఈ సాయంకాలం వేళ బాబాగారి మీద నమ్మకంతో శివయ్య పాదాన్ని పట్టుకోండి. ఇక బాబాగారి సందేశం వినే ముందు మీరు ఎన్నో చోట్ల జాతకం చెప్పించుకొని ఉండవచ్చు, కానీ ఈ గురువుగారిని ఎప్పుడూ సంప్రదించి ఉండరు. ఎందుకంటే ఒక్కసారి ఇక్కడ జ్యోతిషం చెప్పించుకుంటే మరొక చోట చెప్పించుకునే అవసరం రాదు. మీకు ఎంతటి కష్టమున్నా ఈ గురువుగారు తప్పకుండా మార్గం చూపిస్తారు. ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసిన క్షణం మీ కష్టం తీరిపోయినట్టే. శ్రీ Shirdi saibaba గారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారు. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీళ్ళ ఫోన్ నంబర్ 7075662225. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే కేవలం ఫోన్ ద్వారా, పూజల ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం చూపిస్తారు. నేరుగా వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. చిన్న ప్రయత్నం మీ జీవితాన్నే మారుస్తుంది. ఎక్కువగా భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా కూడా, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయే స్థితిలో ఉన్నా కూడా, భార్యాభర్తలు ఒకరి మాట ఒకరు వినకపోవడం, ఇలా ప్రతి సమస్యకి చక్కటి పరిష్కారం అందిస్తారండి. మీ వివరాలన్నీ చాలా గుప్తంగా కూడా ఉంచుతారు. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఇక బాబాగారి సందేశం ఏంటో విందాం. తల్లి, నువ్వు నన్ను ఎంతగానో ఆరాధిస్తున్నావు. ప్రేమపూర్వకంగా పిలిచే ప్రతి ఒక్క పిలుపుకి నేను సమాధానమిస్తాను బిడ్డ.
నిజాయితీతో నువ్వు చేసే ప్రార్థనను నేను స్వీకరించి నెరవేరుస్తాను. నేను పూర్తి శ్రద్ధ మరియు సబూరి ఉన్న చోట తప్పకుండా నివసిస్తాను. నువ్వు నాపైన నమ్మకముంచుకోవాలి తల్లి. ఎన్ని జన్మలెత్తినా నీ వెంట ఈ Sai ఉంటాడు అన్నది మరిచిపోకు. నీ కష్టాల్లోనూ కన్నీళ్ళలోనూ పాలు పంచుకుంటాను. జీవిత కష్టం, ఎన్ని సమస్యలు, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఈ Sai ఉన్నాడు అన్నది మరిచిపోకు. జీవితంలో ఏదీ నీ వెనక రాదు. నువ్వు సంతోషంతో గడిపిన కొన్ని క్షణాలు తప్ప. మనం సంపాదించింది ఏదీ మన వెంట రాదు. ఒక్క మంచితనం, పుణ్యం, ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప. కష్టంలో సాయం చేసే గుణం నీలో చాలా ఉంది తల్లి. భగవంతుడు తనను నిజంగా నమ్మిన భక్తులకు అడిగిన వెంటనే అడిగినవన్నీ ఇవ్వకపోవచ్చు, కానీ అవసరమున్నవి అవసరమైన సమయంలో తప్పకుండా ఇస్తాడు. ఇది నువ్వు నమ్మి తీరాలి తల్లి. ఈరోజు నువ్వు నా మీద నమ్మకంతో సాక్షాత్తు శివయ్య
పాదం పట్టుకున్న వారికి తప్పకుండా అదృష్టం కలిసి వస్తుంది. తల్లి, బాధ చాలా చెడ్డదని, ఎప్పుడూ వచ్చినా ఏడిపించి వెళుతుందని నువ్వు అనుకుంటున్నావు. కానీ నిజానికి బాధ మంచిదే. ఎప్పుడు వచ్చినా ఏదో ఒక గుణపాఠం నీకు నేర్పించి వెళుతుంది. మనిషి నోటిని రెండు చోట్ల అదుపులో పెట్టుకోవాలి. ఒకటి తినేటప్పుడు, రెండవది మాట్లాడేటప్పుడు. మొదటిది ఆరోగ్యాన్ని కాపాడుతుంది, రెండవది బంధాలను పదిలంగా ఉంచుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా ఆనందంగా నీ వాళ్లతో ఉండాలన్నది నీ Sai కోరిక. తల్లి, భగవంతుడు నీ కడుపున పుట్టే పిల్లల రాతులని నీ చేతిలోనే పెట్టాడు. జాగ్రత్త. నువ్వు నడిచే నడవడికపై నీ పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. పిల్లల పట్ల ఎప్పుడూ కూడా ప్రేమ, ఆప్యాయత చూపిస్తూ ఉండు. వారికి ఎప్పుడూ కూడా ధర్మాన్ని హితబోధన చెయ్యి, మంచిని అంటిపెట్టుకుని ఉండేలా ప్రవర్తించమని చెప్పు. పిల్లలు ఎప్పుడూ కూడా పెద్దవాళ్లకు అద్దం లాంటి వారు. కాబట్టి నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తే నీ పిల్లలు అదే విధంగా తయారవుతారు. కాబట్టి నువ్వు ప్రవర్తించే తీరు మార్చుకోవాలి. ఈ రోజు నీ ఇంట్లో గొడవలు ఉండవచ్చు, కానీ రేపటి రోజున భావితరాలకు బాధ్యతలుగా మారే పిల్లల పట్ల అవి ఎంతో ప్రభావం చూపిస్తాయి. కాబట్టి పిల్లలతో ఎంత ఆప్యాయంగా, అనురాగంతో మంచి సందేశాలను ఇస్తూ, పిల్లలకు మంచిని నేర్పిస్తూ ధర్మంగా ప్రవర్తించమని చెబితే నీ పిల్లల భవిష్యత్తు ఎంతో ఆనందంగా ఉంటుంది. నీ చుట్టూ ఉన్న మనుషులు చాలా వరకు నీతో ఏదో ఒక అవసరం ఉన్నంత వరకే నీకు విలువను ఇవ్వవచ్చు. లేని వినయాన్ని, ప్రేమని నటించవచ్చు. ఒక్కసారి నీతో అవసరం తీరిన తర్వాత వాళ్ళ నిజస్వరూపాలు బయటపడవచ్చు. కాబట్టి అందరితోనూ జాగ్రత్తగా ఉండమని నేను నీకు హెచ్చరిస్తున్నాను. ఎంతటి కష్టాన్నైనా సరే భరించుకుని చులకనగా చూసే వారి వైపు కన్నెత్తైనా చూడకు. తల్లి, మనవాళ్లే అని నువ్వు ఎంత అనుకున్నా సరే మనల్ని పరాయి వాళ్ళగానే చూస్తారు కొందరు. అవసరమా మనకు ఇలాంటి బంధాలు? చెప్పు, ఒక్కసారి ఆలోచించు. ఎందుకు నువ్వు ఆ బంధాలకు అంత విలువనిస్తున్నావు? నిన్ను ఎన్నో మాటలంటున్నారు, నిన్ను అసలు మనిషిగా గుర్తించటం లేదు. నీ బాధ్యతలు నువ్వు నిర్వర్తిస్తున్నా కూడా నిన్ను ఏదో ఒకటి అంటూ బాధ పెడుతున్నారు. అలాంటి వారి కోసమా నువ్వు ఆలోచిస్తున్నావు? తల్లి, అలాంటి బంధాలు నీ చుట్టూ ఉన్నా ఒక్కటే, లేకున్నా ఒకటే. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు ఆరాధించే దైవం ఎప్పుడూ కూడా నీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఒక రక్షణ వలయంలా నీ చుట్టే ఉంటుంది. నువ్వు ఎంత కష్టపడుతున్నా కూడా, ఎన్ని సమస్యల్లో ఉన్నా కూడా అది నీకు ఒక పరీక్షాకాలం. కర్మఫలం ప్రకారం నువ్వు అనుభవిస్తున్నావని తెలుసుకో. ఎందుకంటే భగవంతుడు ఇందులో నీకు పరీక్ష పెట్టాడు అంటే అది నువ్వు నెగ్గగలవా లేదా అని చూస్తున్నాడు. నీలో ఎంత సామర్థ్యం ఉన్నదని గమనిస్తున్నాడు. శివుడు రక్షించాలి అనుకుంటే ఈ సృష్టిలో నిన్ను ఎవ్వరూ శిక్షించలేరు. శివుడు శిక్షించాలి అనుకుంటే ఈ సృష్టిలో నిన్ను ఎవ్వరూ రక్షించలేరు. కాబట్టి భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉండు. ఏ దైవాన్నైతే అనుక్షణం నువ్వు ఆరాధిస్తూ ఉంటావో నిన్ను ఎవ్వరూ కూడా నష్టపరచరు, నిన్ను సమస్యల్లోకి నెట్టలేరు. ఎందుకంటే ఒకవేళ వచ్చిన సమస్యలు కూడా నీకు తాత్కాలికమే అవ్వవచ్చు. తల్లి, ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఒక గంటలో చనిపోతావని తెలిస్తే ఎలా భగవంతుడిని స్మరిస్తూ ఉంటావో అలానే జీవితాంతం మనోమందిరంలో ఈశ్వరుణ్ణి అంటే ఆ భగవంతుణ్ణి భక్తితో స్మరిస్తూ ఉంటే భగవంతుడు ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు. ఈరోజు ఒక చెడు కర్మ ఫలం నీ నుండి దూరమైంది అని సంతోషించు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న కష్టం ఒక కర్మఫలం నుండి అనుభవిస్తున్నాను, దీని ద్వారా నేను పొందే ఫలితం మహా అద్భుతం అని భావించు. దేవుడు నీకు కష్టాలను ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి కాదు తల్లి. ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నటిస్తున్నారు అని నీకు తెలియజేయడానికి మాత్రమే. వారితో నువ్వు ఎలా మసులుకోవాలో నువ్వు అర్థం చేసుకుంటావని భగవంతుడు నీకు ఈ కష్టాలు ఇచ్చి ఉండవచ్చు. తల్లి, నేను ఎవరి తలవ్రాతలు వ్రాయను, ఎవరికి వారే తమ భాగ్యాన్ని స్వయంగా చూసుకుంటారు. ఈరోజు ఏదైతే నువ్వు చేస్తున్నావో దాని కర్మఫలం వచ్చే జన్మలో దొరుకుతుంది. ఈరోజు నువ్వు ఉన్న స్థితిగత జన్మలో నువ్వు చేసుకున్న కర్మఫలం మాత్రమే అది నిన్ను ఈ విధంగా బాధిస్తుంది లేదా నిన్ను సంతోషపెడుతుంది. ఏదైనా సరే కర్మానుసారంగా నడుస్తుంది. తల్లి, పుట్టడం గొప్ప కాదు, బ్రతకడం గొప్ప. ముంచి బ్రతకడం గొప్ప కాదు, మంచిని పంచి బ్రతకడం చాలా గొప్ప.
నీకు నువ్వే గొప్ప అనుకోకూడదు. నీ గురించి నలుగురు గొప్పగా చెప్పుకుంటేనే అది గొప్పతనం అవుతుంది. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదనలు అనవసరం తల్లి. లోపాలు వెతికే వారి దగ్గర వివరణ కూడా అనవసరం. అర్హత లేనివారు అనే మాటలకు వేదన అనవసరం. బంధం విలువ తెలియని వారి కోసం మనం రోదించడం కూడా అనవసరం అనిపిస్తుంది. మనసు నిండా స్వచ్ఛమైన ప్రేమ ఉన్నవారికి గుండె నిండా బాధ, నిద్రలేని రాత్రులు ఖచ్చితంగా ఉంటాయి. ఏ మనిషి అయినా సరే వాటిని అనుభవించక తప్పదు. సంతోషాలు, బాధలు ప్రతి జీవికి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కర్మఫలం ప్రకారం వాటిని అనుభవిస్తేనే నీకు మంచిదవుతుంది. ఎవరు ఎంత అందమైన వేషం వేసినా కాలం వారి వారి నిజ స్వరూపాలను, గుణాలను ఎప్పుడో ఒకప్పుడు ఏదో విధంగా బయటపడేటట్లు చేస్తూ ఉంటుంది. తల్లి, నువ్వు వాటి గురించి అస్సలు బాధపడకు. ఏదో ఒక సమయంలో నిన్ను బాధ పెట్టిన వారికి తగిన శిక్షని భగవంతుడే విధిస్తాడు. దానికోసం ప్రత్యేకంగా నువ్వు విధించవలసిన అవసరం లేదు. మనసులో కల్మషం లేని వారు మన ముందైనా వెనుకైనా ఒకేలా మాట్లాడుతారు. ఒంటి నిండా విషం నింపుకొని ఉన్నవారు మన ముందు తీయగా, మన వెనకాల చేదుగా మాట్లాడుతారు. కానీ ఒకటి మాత్రం నిజం, సింహంతో స్నేహం చేయవచ్చు, కానీ గుంటనక్కలతో దోస్తి అత్యంత ప్రమాదకరమవుతుంది. మనం ఎవరో తెలియకుండా మన గురించి తప్పుగా మాట్లాడుతున్నాడు అంటే బాధపడవలసి అవసరం లేదు. గుర్తుంచుకోవాలి, కుక్కలు కూడా తెలియని వాళ్ళని చూసి మురుగుతాయి కదా. అంత మాత్రాన మనం చెడ్డవాళ్ళమైపోతామా? లేదు కదా తల్లి. ఎవరో ఏదో అన్నారని మనం ఎందుకు బాధపడాలి? ఎవరి మాటలు వారికే తిరిగి రాక తప్పదు. ప్రవర్తన మార్చుకోకుండా చేసిన తప్పులకు ఎన్ని క్షమాపణలు చెప్పినా అది ద్రోహమే అవుతుంది. నీ ప్రవర్తన వల్ల బాధపడ్డవారు నీ నుండి కోరుకునేది క్షమాపణ మాత్రమే కాదు తల్లి, నీలో మార్పు కూడా కోరుకుంటారు. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎంతకాలం తర్వాతైనా సరే మనిషి చేసిన మంచి చెడులకు అవి ఫలితం ఇవ్వకుండా వదిలిపెట్టవు. ఇది భగవద్గీతలో కూడా చెప్పారు. కాబట్టి ధర్మమే ఎప్పుడూ గెలుస్తుంది. ధర్మాన్ని అంటిపెట్టుకున్న వారే ఎప్పుడూ కూడా విజయవంతులుగా నిలబడతారు. ధర్మం వైపు వేసే ప్రతి అడుగు దైవ దర్శనం కంటే గొప్పగా ఉంటుంది. దైవాన్ని నువ్వు చేరుకోవచ్చు. కాబట్టి ఎప్పుడూ ధర్మాన్ని అంటిపెట్టుకుని ఉండాలి. తల్లి, భగవంతుడి ముందు నువ్వు కూర్చుని నీ కోరికలు లేదా నీ సమస్యలు చెప్పుకుంటూ బాధపడుతూ కన్నీరును కారుస్తూ కూర్చున్నంత మాత్రాన కష్టాలు తీరిపోవు తల్లి. వాటిని ఏ విధంగా దాటాలి, అంతటి శక్తిని నాకు ఇవ్వు అని నువ్వు కోరుకుంటే ఖచ్చితంగా దానిని తేలిక చేస్తాడు ఆ భగవంతుడు. నువ్వు కూర్చుని అంతటి శక్తి నాకిస్తే ఖచ్చితంగా ఈ కష్టం నాకెంత అని నువ్వు అన్నట్లుగా నీ మనసు ఉల్లాసంగా ఏదైనా సరే నేను భరించగలను అంతటి శక్తి నీకు వస్తుంది. తప్పు నీదైతే క్షమించమని అడగడానికి వెనకాడవద్దు. ఒప్పు నీదైతే అనవసరంగా మూర్ఖులతో మాత్రం వాదించడానికి ప్రయత్నం చేయకు. ఏదైనా సరే నీ మంచికే జరుగుతుంది అని మాత్రం గుర్తుపెట్టుకో. నా పట్ల భగవంతుడు ఎప్పుడూ కృపగా నా చుట్టూ ఉంటాడు అన్న నమ్మకంతో ఉండు. ఏ దైవాన్ని ఆరాధిస్తావో ఆ దైవాన్ని ఎప్పుడూ కూడా అంటిపెట్టుకుని ఉండు. దైవనామస్మరణం చేస్తూ ఉండు. బయటికి వెళ్ళేటప్పుడు నువ్వు మనసులో అనుకుంటూ ఉండు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దైవాన్ని తలుచుకో. అంతేకాని ఎప్పుడూ కూడా దైవాన్ని నిందించకూడదు. ఎందుకు నాకు ఈ సమస్య ఇచ్చావు, నేనేం పాపం చేశాను అంటూ దైవాన్ని ఒక్కొక్కసారి ప్రతి వారు నిందిస్తూ ఉంటారు. కానీ మనం చేసుకున్నదే మనకి తిరిగి వచ్చింది అని మనం ఆలోచించము. పనిని పనిగా కాకుండా బాధ్యతగా భావించు. బాధ్యతగా చేసే ప్రతి పని నీకు విజయాన్ని తెచ్చిపెడుతుంది. అంతేకాని నువ్వు చేసిన పాపకర్మలు నిన్ను వీడి ఎక్కడికి పోవు. నువ్వు పూర్తిగా అనుభవిస్తేనే అవి నీ నుండి శాశ్వతంగా దూరమవుతాయి. ఆ తర్వాత నీకు సంతోషమే లభిస్తుంది. తల్లి, ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే పరుల విషయాల్లో తలదూర్చకు. మనశ్శాంతితో ఉండాలి అనుకుంటే మన అనుకునే వారిని వదులుకోవద్దు. నువ్వు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటావు. అనుకోకుండా వచ్చి పడిందని ఎగిరెగిరి పడవద్దు. రావాల్సింది రాలేదని డీలా పడవద్దు. జీవితంలో ఇవన్నీ కూడా సహజమే. బంధాలను గౌరవిస్తూనే అవి నిత్యము శాశ్వతము కాదని గుర్తుపెట్టుకో. ఏదైనా సరే మన చుట్టూ ఉన్నది లేనిది చూసి ఆశపడకూడదు. నీ చేతిని వదిలి వెళ్ళిన దానిని నీ మనస్సు నుండి కూడా వదిలేయాలి. ఏదైనా సరే నీతో ఎవరు ఉండరు, ఉన్నట్టు నటిస్తారు. ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, చివరికి నీతో నువ్వే ఉండాలి. అది మాత్రం సత్యం. గాయం చేసిన కాలమే సాయం కూడా చేస్తుంది. కాస్త ఓర్పు పట్టి చూడాలి అంతే. తల్లి, మనం ఎక్కువగా ఎప్పుడు ఎక్కడ బాధపడతామో అక్కడి నుండే మన జీవిత పాఠాలనేవి మొదలవుతాయి. వాటిని నువ్వు గౌరవించాలి. దేవుడి పట్ల ఎప్పుడు కూడా ప్రేమగా భక్తితో ఆరాధిస్తూ ఉంటే నీ కష్టం కూడా కడతీరిపోతుంది. తల్లి, నిన్ను ఎందరు ఎవ్వరు మోసం చేసినా ఒక్క భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవాడు ఎవ్వరూ లేరు.
అందరూ అవకాశవాదులే. ఓపికతో శరణు వేడు. చివరికి నిన్ను కాపాడేవాడు ఆ ఒక్కడే. ఎప్పటికైనా పరమశాంతి కూడా నీకు అక్కడే దొరుకుతుంది. అహం ఎక్కడ ప్రారంభమైతే పతనం కూడా అక్కడే ప్రారంభమవుతుంది. నీలో అలాంటి భావాలు ఉంటే గనక వెంటనే చెరిపేసేయి. ఎంతటి కష్టాన్నైనా ఓర్చుకో. ఓర్చుకొని జీవిత పాఠాన్ని నేర్చుకుంటే నీకే మంచిది. అదే ఆ ఆది దేవుని సన్నిధికి చేరే మార్గాన్ని నీకు చూపిస్తుంది. ఈరోజు సాక్షాత్తు శివయ్యే నీ ఇంట్లో అడుగు పెట్టాడు. ఈ మహాశక్తి పాదం ఒక్కసారి పట్టుకుంటే అదృష్టం ఆమడు దూరంలో ఉంది అని మనకు బాబాగారు చెప్పారు. బాబాగారు ఏది చెప్పినా కూడా మన జీవిత పాఠాలు మనకు మంచి నేర్పిస్తాయి. తల్లి, పూజకు పువ్వు కావాలి అంటే ఆ పువ్వు ఎంతో పుణ్యం చేసి ఉండాలి. అలాగే నువ్వు శివయ్య పాదం పట్టుకున్నావు అంటే నీ జన్మజన్మల పాపాలన్నీ కడతీరిపోయినట్టే. శివయ్య పాదం పట్టుకోగానే సమస్యలు పోవు, నీలో ఉన్న అహంభావాలు కూడా తొలగిపోవాలి. అప్పుడే ఆ భగవంతుడి అండ నీకు ఎప్పుడూ ఉంటుంది. తల్లి, ఎవరైతే భగవంతుడి మీద భారం వేసి కష్టాన్ని, నష్టాన్ని, సుఖాన్ని, దుఃఖాన్ని భరించడం అనే పద్ధతికి అలవాటు పడతారో వారంతా కూడా మానసికంగా బలమైన వారు, విజయవంతమైన మరొకరు ఉండరు. ఎందుకంటే పరమాత్మను నమ్మక చెడిన వారు ఉన్నారేమో కానీ నమ్మిన వారికి భరోసా అందిన వారు మాత్రం ఉండరు. కాబట్టి ఎందుకింత ఆలోచన, దేనికంత ఆవేదన? పోయిందైతే తిరిగి రాదు. నువ్వు పొందాల్సిందైతే నిన్ను దాటి తప్పక వెళ్ళదు. ఇది గుర్తుపెట్టుకో. ఈ జన్మలో నీకిలా రాశానని నన్నెందుకు నిందిస్తున్నావు? వచ్చే జన్మలో నీవెలా ఉండాలో ఈ జన్మలో నువ్వే రాసుకో. ప్రవర్తనాపరమైన స్వతంత్రం నీకే ఇచ్చాను గదా, దాన్ని నీ అవివేకంతో దుర్వినియోగం చేసుకుని నన్ను నిందించడం దేనికి తల్లి? తల్లి, అన్నీ కూడా నీ చేతుల్లోనే ఉన్నాయి. నీ ప్రవర్తనని మార్చుకో. నువ్వు ఎలా బ్రతుకుతున్నావో ఒక్కసారి నీ అంతరాత్మని అడుగు. నువ్వు ఏ విధంగా మసులుకుంటున్నావు? నీ చుట్టూ ఉన్న వాళ్ళతో ఎలా ఉంటున్నావు? ప్రేమ ఆప్యాయతలతో, అనురాగంతో అందరితోనూ సంతోషంగా ఉన్నావా? లేదా దుఃఖంతో అలమటిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు. ఒకవేళ నువ్వు దుఃఖంతో బాధపడుతూ ఉంటే ఆ దుఃఖం ఎందువల్ల వచ్చింది? దేని నుండి వచ్చింది? ఎక్కడ మొదలయ్యింది? నువ్వే ఒక్కసారి నీ మనస్సాక్షిని అడిగి చూడు. తప్పకుండా నీకు సమాధానం దొరుకుతుంది. ఈరోజు ఈ Sai మీద నమ్మకంతో శివయ్య పాదాలు పట్టుకోమనగానే నా బిడ్డ పట్టుకుంది. ఆనందంతో చెబుతున్నా, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. రాబోయే ఆనందం నువ్వు చూసి ఎంతో గర్వపడతావు. నా Sai పక్కన ఉన్నంత వరకు నేనెప్పుడూ కూడా ఆనందంగా ఉంటాను. నీకేదైనా కష్టం వస్తే తల్లి, వెంటనే నీ Sai చిత్రపటం ముందు కూర్చుని, నా ముందు మౌనంగా కూర్చుని నా నామస్మరణం చెయ్యి. ఈ Sai నామం జపించు చాలు, నీ కష్టం దూరం అవుతుంది.
కష్టాలనేవి సహజమే, కానీ నువ్వు వాటిని చూసే పద్ధతిలో చూడు, అంతే. వాటిని అనుభవించే రీతిలో అనుభవించు, ఖచ్చితంగా అవి దూరమవుతాయి. అదృష్టాన్ని దూరం చేసుకోవద్దు. రాబోయేది సంతోషమైన బాధైనా సంతోషంగా ఆహ్వానించు. ఈ సోమవారం నాడు నీ మనసుకి ఆనందపరిచే విషయం ఒకటి చెప్తాను. ఈ సోమవారం నాడు శివయ్య ఆరాధన చెయ్యి. శివనామస్మరణం చేస్తూ ఏ పనైనా చేసుకో. నిన్ను ఆ సమస్య నుండి దూరం చేసే మార్గం తప్పకుండా శివయ్య చూపిస్తాడు. నీకు ఆ శివయ్య రూపంలో ఈరోజు ఈ సందేశం ఇస్తున్నాను. తల్లి, నువ్వు అర్థం చేసుకుని ఈరోజు సాయంత్రం వేళ నీ ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత కాసేపు కూర్చుని శివధ్యానం చెయ్యి. తప్పకుండా నీకు ఫలితం దక్కుతుంది. తల్లి, ఏదైనా సరే నమ్మకంతో చెయ్యి. అలా చేసినట్లయితే నీలో ఉన్న, నీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి అంతా బయటకు వెళ్ళి నీలో ఆలోచనా శక్తిని మెరుగుపరుస్తుంది అని ఈరోజు baba గారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.